Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒకసారి చూద్దాము. నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయము 11వ వచనము. యెహోవా చెవియొగ్గి నీ దాసుడనైన నా మొరను నీ నామమున భయభక్తులతో ఘనపరచుటయందు ఆనందించు నీ దాసుల మొరను ఆలకించి, ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరిచి, ఈ మనుష్యుడు నాయందు దయచూపునట్లు అనుగ్రహించమని నిన్ను బతిమాలు కొనుచున్నాను. Glory to God. Nehemiah chapter 1 verse 11. O Lord, I pray, please let your ear be attentive to the prayer of your servant and to the prayer of your servants who desire to fear your name, and let your servant prosper this day, I pray, and grant him mercy in the sight of this man. Glory to God. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ మనం నెహెమ్యా గురించి నేర్చుకున్నప్పుడు Nehemiah he's a man of prayer. Nehemiah ఆయన ప్రార్థన చేసే భక్తుడిగా మనం చూస్తున్నాము. 13 అధ్యాయాల్లో 11 సార్లు మనం చూస్తాము నెహెమ్యా ప్రార్థన చేస్తూ ఉన్నట్లు. అలాగే యేసయ్య కూడా మనకి నేర్పిస్తూ ఉన్నారు. చూడండి, యేసయ్య he's the creator, but he taught us how to pray. ఎలాగ మనం ప్రార్థన చేయాలని మనం యేసయ్య దగ్గర నుంచి నేర్చుకున్నాం బైబిల్ గ్రంథం నుండి. అలాగే మనం చూస్తూ ఉంటే యేసయ్య ప్రొద్దునే లేచి ఆయన వెళ్ళి ప్రార్థన చేసుకుంటూ ఉండేవారంట. ఏకాంత ప్రదేశంలో ఆయన వెళ్ళి ప్రార్థన చేసుకుంటూ ఉండేవారంట. ఒంటరిగా ఆయన వెళ్ళి ప్రార్థన చేసుకుంటూ ఉండేవారు. అలాగే తన శిష్యులకి ప్రార్థన ఎలాగ చేయాలో నేర్పించారు. మన బైబిల్ గ్రంథం అంతా కూడా చూస్తుంటే పెద్ద పెద్ద భక్తులు, ప్రవక్తలు, దేవుని సేవకులు ప్రార్థన ద్వారా ఎన్నో విజయాలు వారు పొందినట్టు మనం చూస్తూ ఉన్నాము. దేవునికి మనుషులకి మధ్యలో మధ్యవర్తిగా ఉండి చేసిన ప్రార్థన దేవుడు అద్భుతంగా ఆ ప్రార్థనలు విని వారికి జవాబులు ఇచ్చి దేవుని నామాన్ని మహిమపరుచుకున్నట్టు మనం చూస్తున్నాము. ఈ రోజున వాక్యం వింటున్న మీరు, వాక్యం చెబుతున్న నేను, మనం కూడా మనకున్న ప్రతి సమస్యను, మన జీవితంలో ఏది జరిగినా కానీ దాన్ని మనం విన్నపంగా, it's like a request, if you take it to the Lord, మన దేవుని దగ్గరికి ఆ యొక్క విన్నపాన్ని తీసుకొని ప్రార్థన చేసినప్పుడు God is assuring us here that he will hear our prayers and he will answer to our prayers. There is nothing is impossible with God. దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. Whatever problem you are going through or whatever the solution you need from God, God is ready to answer you today. అన్నారు. Today you bless your servant. ఈ రోజున నీ యొక్క సేవకుడిని నువ్వు ఆశీర్వదించు. Please give your ear be attentive to my prayer. మీ చెవిని నా ప్రార్థన మీరు ఆలకించండి దేవా. అలాగే మీ సేవకునికి సహాయం చేయండి. అలాగే ఎంతమంది ప్రార్థన చేస్తున్నారో వారందరికి కూడా సహాయం చేయండి దేవా. ఇదిగో నేను చేసే ప్రార్థన ద్వారా ఈ రాజుగారికి నా మీద కనికరం కలిగి సహాయం చేయడానికి మీరు వారి హృదయంతో మాట్లాడండి దేవా అని ఎంత చక్కగా అద్భుతంగా ఇంటర్సెసరీ ప్రేయర్ అంటారు. ఎంత అద్భుతంగా చేస్తున్నారు. తన ప్రజలు అలాగే యెరూషలేము గోడలన్నీ పడిపోయినని విన్నప్పుడు ఆయన ఏడుస్తూ ఉపవాసం ఉండి దేవుని దగ్గర పెట్టుకున్న విన్నపాన్ని మనం నేర్చుకుంటూ ఉన్నాము. ఈ రోజున మరి నీ జీవితంలో ఎలాంటి గోడలు పగిలిపోయినాయో తెలియదు. గోడలు పగిలిపోయినప్పుడు any enemy can enter into our place.
మన హృదయంలో కూడా చూడండి, మన హృదయంలో అది ఎంటీగా ఉంటే మళ్ళా ఒక సైతాన్ని వెళ్ళిపోయి ఎంతోమంది దగ్గర దగ్గర 7 సాతాను తీసుకొని దయ్యాలను తీసుకొని వచ్చి ఒక హృదయంలో ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం మత్తయి సువార్తలో. Fill your hearts with the word of God. When we have the word of God, we will have the courage. When we have the word of God, we have the hope. When we have the word of God, we come to the feet of Christ to pray. ఎప్పుడైతే దేవుని వాక్యం మన హృదయంలో ఉంటుందో మనకి శక్తిని ఇస్తుంది. దేవుని వాక్యం దేవుని పాదాల దగ్గరికి వచ్చి ఆయన దగ్గర మొరపెట్టుకుంటానికి మనకి సహాయం చేస్తూ ఉంటుంది. And we enjoy the presence of the Lord. దేవుని సన్నిధానాన్ని నువ్వు అనుభవిస్తావు. ఎక్కడైతే దేవుని సన్నిధానం ఉందో అక్కడ విజయం ఉంటుంది. అక్కడ సమస్యలకు మనం దూరంగా ఉంటాము. Because when God's presence is there, you are the victorious person. So and here he saying that like wise man, ఆ జ్ఞానులు ఏం చేశారు? వచ్చి వారు దేవుని దగ్గరికి వచ్చి దేవుని చూడాలని ఆయనకి బహుమతులు ఇచ్చి ఆయన దగ్గర ఆరాధించి ఆయన్ని వర్షిప్ చేసి వెళ్ళినట్టు మనం చూస్తున్నాము. అలాగే చూడండి, when you pray you will receive the power and authority. చూడండి, రెండో రాజులు 5వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటుంటే ఒక సేవకురాలు, ఒక బానిసగా తీసుకురాబడిన ఇజ్రాయలీల ఆ యొక్క చిన్న పాప నయమానికి కుష్ఠవ్యాధి వచ్చినప్పుడు she told him, please go to Elisha. ఆ యొక్క ఎలీషా ప్రవక్త దగ్గరికి నువ్వు వెళ్తే ఆయన నీకు సహాయం చేస్తారు, అక్కడ నువ్వు బాగుపడతావు అని చెప్పింది. So what happens when we pray, when we read the word of God, we comfort people and we show the way to people. మనము ఆ యొక్క వాళ్ళకి ఆదరణ కలిగించి వారికి దారిని చూపించే మనుషులుగా మనం ఉంటాము. And the favour we receive. Favour ఎలాగా? లూకా సువార్త 2:52 చూస్తుంటే యేసయ్య ప్రజల కనికర దయ అందును అలాగే దేవుని దయ అందు దినదినము ఆయన ఎదుగుతున్నట్టు మనం చూస్తున్నాము. అలాగే యేసయ్యే ప్రజల దయ, దేవుని దయ అని రాసినప్పుడు నువ్వు నేను, who are we? When we pray, God moves the other person's heart. మనం ప్రార్థన చేసినప్పుడు ఎవరి కోసము ఏ సమస్యతో ప్రార్థన చేస్తున్నామో వారి హృదయాలు దేవుడు మూవ్ చేసి కదిలించి మనకి సహాయం చేసేలాగానే వారి హృదయాలతో దేవుడు మాట్లాడుతూ ఉంటారు. అదే కటాక్షము. కటాక్షం, favour is that God makes the other person to move and they will come and help you. God helps through those people. దేవుడు ఆ సహాయాన్ని మనకి చేస్తారు. And when we pray with burden in our heart, భారంగా మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుని దగ్గర అలాగే ప్రజల యొక్క సహాయం చేయటానికి దేవుడే మనకి మార్గాన్ని చూపిస్తారు. అండ్ ఆల్సో చూడండి, when we have this burden it moves us. ఇలాంటి భారాన్ని మనం కలిగి ఉంటే అది మనల్ని కదిలించి వేస్తుంది. అప్పుడు మనం దేవుని సన్నిధానానికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు ఆ జవాబులు, ఆ సహాయం మనం పొందినప్పుడు you must see those people's faces. వారి ముఖాలను మనం చూసినప్పుడు వారిలో ఎంత నమ్మకము, విశ్వాసము, అలాగే సంతోషము, ఆనందాన్ని మనం చూస్తాము. And also, what is the problem with all, what is the main problem with all our problems, with all this Obstacles. ఈ సమస్యలన్నిటికీ అసలు కారణం ఏంటి? మనము దేవుని దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోవడము, లేదా దేవుని సన్నిధానంలోకి మనం రాకుండా ఉండటం, లేదా మన పాపాలు దేవునికి దూరంగా ఉంచుతాయి. మనం ఏ సమస్యను చూసినా కానీ దాని వెనకాల ఆ యొక్క దేవుని మీద వ్యతిరేకత, అలాగే దేవుని యొక్క మాటను మనము వ్యతిరేకించి దేవునికి దూరంగా వెళ్ళిపోయి తిరుగుబాటు చేసిన ప్రజలుగా మనం ఉన్నాము. సో మన పాపాలే మనల్ని దేవుని దగ్గర నుంచి దూరం చేస్తూ ఉంటాయి. దేవుడు అంటున్నారు, ఇక్కడ నెహెమ్యా చెప్తున్నారు, God please attentive to my prayers, నా ప్రార్థన మీరు ఆలకించండి, నా మీద కటాక్షం కలగటానికి మీరు సహాయం చేయండి, అలాగే నా ప్రార్థన మీరు వినండి అని చెప్పేసి ఎంత చక్కగా నెహెమ్యా మనకి నేర్పిస్తున్నారు. ఎలాంటి గడ్డు సమస్యనైనా కానీ ప్రార్థన ద్వారా జయించవచ్చని మనకి నెహెమ్యా చూపిస్తున్నారు. అలాగే I read so many books, so many great people like a Sadhu Sundar Singh, మెయిన్గా భక్త సింగ్ గారు. ఆయనకి జీవితంలో ఏది కావాలన్నా కానీ అద్భుత రీతిలో ఎవరు మనుషుల మీద అయితే ఆయన ఆధారపడలేదు, కానీ ఆయన బయోగ్రఫీ చదువుతున్నప్పుడు ఎంత చక్కగా మోకాళ్ళ మీద ఆయన దేవుని సన్నిధానంలో వేడుకున్నప్పుడు ఆయన ప్రతి అవసరాన్ని జీవితకాలం అంతా కూడా దేవుడు తీర్చినట్లు ఎన్నో అద్భుతమైన సాక్ష్యాలు ఆయన గురించి మనం చదువుతూ ఉంటాము. అలాగే మనం చూస్తూ ఉంటుంటే so many big people, so many prophets of the world, ప్రపంచంలో ఉన్న యొక్క నిజమైన విశ్వాసులు వారికి ఉన్న ప్రతి సమస్యను దేవుని పాదాల దగ్గర పెట్టి విజయాన్ని పొందిన వారిగా మనం చూస్తా ఉన్నాం. ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. అలాగే చూడండి, ఇక్కడ నెహెమ్యా అంటున్నారు, నాకు సహాయం చేయండి. Here Jesus is telling us, I will build my church. యేసయ్య మనకి భరోసా ఇస్తున్నారు, అభయం ఇస్తున్నారు, నేను నా యొక్క సంఘాన్ని కట్టుకుంటాను, ఎవ్వరు కూడా దాన్ని త్రోసివేయలేరు, తీసివేయలేరు. ఎందుకంటే he is our protector, he is our God, he is our guide and he walks before us. దేవుడు మనల్ని ప్రొటెక్ట్ చేస్తూ, కాపాడుతూ దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటారు. ఎఫెసీయుల పత్రిక 1:3 అంటా ఉన్నారు, he has blessed us with every spiritual blessing. We are so blessed people. ప్రతి ఒక్క ఆత్మీయ ఆశీర్వాదాన్ని దేవుడు మనల్ని ఆశీర్వదించారని మనం చదువుతూ ఉన్నాము. So what we need to do, మనం ఏం చేయాలి? దేవుని మనం let us magnify God, let us praise God, let us worship God, let us glorify God. దేవుని మహిమపరుద్దాము, దేవుని ఆరాధిద్దాము, దేవుని స్తుతిద్దాము, దేవునిలో సంతోషంగా ఉందాము. ఆ దేవుని యొక్క సంతోషాన్ని ఇతరులకు పంచుదాము. Because God is the God who listens to your prayers, who answers to your prayers, who protects you, who gives you the success. మన దేవుడు మనల్ని కాపాడుతూ, మనకు విజయాన్ని ఇస్తూ, మన ప్రార్థనలు విని మనకు జవాబులు ఇస్తూ మనల్ని నడిపించే దేవుడు నీ హృదయంలో, నా హృదయంలో ఉన్నారు. So let us come back to the Lord, let us bless people. మనము మన దేవుని ద్వారా మనకిచ్చిన ఆశీర్వాదాన్ని ఇతరులు కూడా ఆశీర్వాదకరంగా ఉందాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, మీకు స్తోత్రాలనైనా. అవునైనా ప్రభా, తన ప్రజల కోసం ఎంతో భారంగా నెహెమ్యా ప్రార్థన చేసినప్పుడు నాయన, మీరు ఆ ప్రార్థన విని నాయన మీ యొక్క ప్రణాళికను తనకి తెలియజేసిన ఆయన ప్రభా, ఎంతో చక్కగా నాయన ఆ పడిపోయిన యెరూషలేము గోడలను కట్టడానికి మీరు సహాయం చేశారు నాయన. ఈ రోజున నాయన మా హృదయాలనే గోడలు పగిలిపోయినాయన ప్రభా, మీకు దూరంగా ఉండి నాయన ప్రభా, ఇదిగో నాయన ఈ సమస్య నుండి ఎలాగ బయటికి రావాలో తెలియక నాయన ప్రభా తండ్రి యొక్క శాంతి సమాధానం లేకుండా ఉన్న మా బిడ్డలకి మాకు నాయన అయ్యా యేసయ్యా, మీరు మా ప్రార్థనలు వినే దేవుడు నాయన, మాకు జవాబు ఇవ్వండి నాయన. ప్రతి హృదయంతో మీరు మాట్లాడండి నాయన, సహాయం చేయండి నాయన, కనికరించండి నాయన. తండ్రి ఇదిగో మీరు రాశారు నాయన, మీ కటాక్షంతోనూ ప్రజల కటాక్షంతోనూ మేము అభివృద్ధి చెందిన నాయన ప్రభా, మీ నామాన్ని మహిమపరచడానికి మాకు మీ కృప మీ సహాయం చేసి నడిపించమని వాక్యం విన్న ప్రతి బిడ్డను నాయన ఇదిగో ఈ రోజున మమ్మల్ని ఆశీర్వదించండి అని ఏ విధంగా అన్నారో అలాగే హెగ్గాయి పత్రిక 2:19లో from this day I will bless you అని వాగ్దానం చేసింది దేవా తండ్రి, బిడ్డలు మీరు ఆశీర్వదించి మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకోమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.